హలో అండి, Shri Gayatri tours and travels వారు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి nepal ముక్తిధామ్ యాత్రలో రెండవ రోజు. మొదటి రోజు మనం సీతామఢి చూసాము. ఇవాళ రెండవ రోజు మనం చూడబోతున్నాము జనక్ మహల్, అంటే జనక మహారాజు యొక్క కోట అన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. సో ఇక్కడ nepal లో ఏంటంటే మనం కార్స్ లో అలా తిరగడానికి ఉండదండి. చూసారుగా ఈ ఆటోలు, తుక్ తుక్ అంటారు ముద్దుగా ఈ ఆటోలని. ఇందులోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. నైట్ అంతా ఈ రాజ్ దర్బార్ హోటల్లోనే మనం స్టే చేసింది. సో చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. నైట్ టైం లేట్గా వచ్చినప్పటికీ చాలా బాగుంది, కన్వీనియంట్ గా ఉన్నాయి రూమ్స్ అన్ని కూడా. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుని మనం ఈ సెకండ్ డే ఇక్కడ nepal లో చూడవలసిన ప్రదేశాలు వీక్షించేందుకు వెళ్ళిపోతున్నాం. ఇండియా దాటి ఫస్ట్ టైం నేను వేరే దేశంలో అడుగు పెట్టాను, nepal బోర్డర్ దగ్గర. ఆ విశేషాలు కూడా చెప్తాను. టైం లిమిట్ ఉంటుంది, ఆ టైం లోపలే రావాలి. సో ఇక్కడంతా కూడా చాలా కోలాహలంగా ఉంది, అంతా టూరిస్టులే ఉన్నారు. మనం ఇంకా జనక్ మహల్ కి వెళ్ళిపోదాం, అక్కడ విజిట్ చేయాలి. అలాగే ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్ కూడా ఉంది, అవన్నీ కూడా చూపిస్తాను. మనం వెళ్ళాల్సింది ఈ ఆటోలోనే, రండి. చలో, జనక్ మహల్ దగ్గరికి వచ్చేసాం మనం. చాలా చక్కటి జర్నీ అండి ఇది. ఈ ఆటోసే తుక్ తుక్ అంటారని చెప్పాను కదా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వీటిలోనే ట్రావెల్ చేయాలి. ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ ఆటోస్, దాదాపుగా మీరు చూసి ఉండొచ్చు. కార్స్ అనేవి చాలా కష్టం, కొంచెం సందులు ఇరుకురుకు రోడ్లు ఉంటాయి కాబట్టి అలౌ చేయరు. సో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా nepal లో, ప్రత్యేకించి జనక్పూర్లో మనం ఏ ప్లేసెస్ చూడాలనుకున్నా కూడా ఈ ఆటోస్లోనే వెళ్ళాలి. Right, thank you, bye. మళ్ళీ ఎలాగో మళ్ళీ అందులోనే వెళ్ళాలి, ఇంకా ప్లేసెస్ ఉన్నాయని చెప్పాను కదా. అయితే వీళ్ళందరూ సెపరేట్ గా ఆటోస్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ ఉంటుంది, అక్కడ పెట్టేస్తారనమాట. మనం వెళ్ళి చూద్దాం. ఇక మహల్ ఎంత బాగుందో ఇక్కడ నుంచి చూడడానికి. ఇంక లేట్ ఎందుకు, లోపలికి వెళ్దాం రండి. ఓకే, జనక్ మహల్ దగ్గరికి మనం వచ్చేసాం. ఒక్కసారి చూడండి ఇక్కడ నుంచి ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. చాలా చాలా బాగుంది జనక్ మహల్. అంటే సీతమ్మ వారు మొదటి రోజున మనం ఈ nepal ముక్తిధామ్ యాత్రలో మొదటి రోజు మనం సీతామఢి చూసాం. అంటే అమ్మవారు ఎక్కడైతే దొరికారో జనక మహారాజుకు ఒక పొలంలో, ఆ ప్రదేశం చూసాం కదా. రెండవ రోజు అంటే ఇవాళ మనం చూస్తున్నది జనక్ మహల్, సీత అమ్మవారు పెరిగిన ప్రదేశం ఇది. మరి ఇంకా లోపలికి వెళ్ళి ఆ మహల్ ఎలా ఉందో చూద్దామా, రండి.
మహల్లోకి ఫ్రీ ఎంట్రీ ఉంటుందండి. ఎలాంటి టికెట్ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. చెప్పల్స్ బయట వదిలేసి మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. చాలా మంది టూరిస్టులు ఉన్నారు. ఎవ్రీడే అంటే ప్రతి రోజు ఇదే విధంగా ఉంటుంది. ఆ సీతమ్మ వారు పెరిగిన ఈ స్థలాన్ని చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ పూర్తిగా కూడా నాకు అంటే ఇండియాలోనే ఉన్నానా అనిపిస్తుంది. ఎక్కడ కూడా ఇది nepal అని అనిపించట్లేదు. వీళ్ళ కల్చర్ కానీ కట్టుబొట్టు అంతా కూడాను భారతదేశంలో ఉన్న ఫీలింగ్ వచ్చిందండి. ఇక్కడ మాట్లాడే భాష కూడా హిందీ ఉంది, అర్థమవుతుంది. బాగా గైడ్ చేస్తున్నారు కూడా. ఇక్కడ ఏంటి ప్రదేశం అని కూడా చెప్తున్నారు. ఇక్కడే ఉండి మాట్లాడితే ఎలా, మహల్ చూడాలిగా, వెళ్దాం. ఇదే మెయిన్ ఎంట్రన్స్. డోర్స్ చూడండి ఎంత పెద్దవో, అన్ని అప్పటి కాలమే అనమాట. చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి ఈ నిర్మాణాలన్నీ కూడా అప్పటివే. ఓ నిజంగా సూపర్, ఎంత బాగుంది తెలుసా. రాజులు రాణులు ఉండే మహల్స్ ఇలా ఉంటాయా అని అనిపిస్తుంది నాకు. ఓపికతో ప్రతి ఒక్క ప్లేస్ కి వెళ్ళి చూడాలి కానీ నిజంగా అద్భుతం అండి. అణు అణువున ఆ రాజసం ఉట్టిపడుతోంది. జనక మహారాజు ఇక్కడే ఇదే ప్రాంతం నుంచి పరిపాలించే వాళ్ళు. ఇదంతా కూడా మిథిలా నగరం అన్నమాట. సో ఇక్కడ ఒక ప్లేస్ లో వీళ్ళ కోట నిర్మించుకున్నారు. ఇక్కడి నుంచే పరిపాలన సాగించేవారు జనక మహారాజు. జై శ్రీరామ్. ఈ జనక్పురి గురించి అలాగే ఈ జనక్పురి కోట గురించి వివరాలు చెప్పేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Shri Gayatri tours and travels అధినేత, ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ భరత్ కుమార్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం శర్మ గారు.
జై సీతారామమ్మ.
Thank you so much అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిందే. అటువంటి ప్లేస్ కి మీ ఆర్గనైజేషన్ అంటే మీ ద్వారా రావడం అనేది ఇంకా ఇంకా సంతోషం అనిపించింది. అయితే ఈ ప్రాంతం విశిష్టత తెలియజేస్తారా జనక్పురి?
అమ్మ, మనం సహజంగా ఇప్పుడు nepal యాత్రలో ఉన్నాము. సుమన్ టీవీ ద్వారా ఎంతో మంది ప్రేక్షకులకి వారు సొంతంగా వచ్చినా సరే nepal లో ఎక్స్ప్లోర్ చేయాల్సిన అన్ని ప్లేసెస్ని మనం కవర్ చేసి వారికి పరిచయం చేయాలన్న ఉద్దేశంతో మనం ఇప్పుడు ట్రావెల్ చేస్తున్న భాగంలో నిన్న మొదటి రోజు మనం సీతమ్మవారు జనక మహారాజు తన పొలాన్ని దున్నుతూ ఉంటే ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలి, ఈ రాజ్యమంతా సుభిక్షంగా ఉండాలని ఆయన పొలం దున్నుతూ ఉంటే తద్వారా అమ్మవారు దొరికినటువంటి యొక్క ప్రదేశాన్ని మనం చూసాం. ఒక కుండంలాగా ఏర్పడినటువంటిది.
చూసాం, అవును,
అక్కడ అమ్మవారు దొరికింది, ఆవిడ పుట్టలేదు, దొరికింది.
దొరికింది
ఇక్కడ జనక మహారాజు గారి యొక్క దర్బారు, ఇదంతా మిథిలా నగరము అని చెప్తారు. ఈ మిథిలా నగరానికి రాజునటువంటి జనక మహారాజు సీతా అమ్మవారిని, అంటే జానకీదేవి, అంతకంటే ముందు సీత కాలేదు కాబట్టి జనక మహారాజు గారి కుమార్తెగా ఆవిడ జానకిగా పేరు పొందింది కాబట్టి జానకి అమ్మవారిని ఇక్కడే పెంచి పెద్ద చేసి ఇక్కడ నుండి కొద్ది దూరంలో 23 కిలోమీటర్ల దూరంలో ధనుషాధామ అనేటువంటి ప్రదేశంలో స్వయంవరాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ దగ్గరలో మనం పక్కన ఉన్న కళ్యాణ మండపంలో మనం సీతమ్మ వారికి, రాముల వారికి, అదేవిధంగా దశరథ మహారాజు యొక్క నలుగురు కుమారులకు ఇక్కడ వివాహం జరిగినటువంటి ప్రదేశం ఇది.
కదండి. జానకి ఓ ఓ
ఈ యొక్క జనక మహారాజు గారి దర్బార్ ఇదంతా కూడా త్రేతాయుగానికి సంబంధించినటువంటి యొక్క చరిత్ర. ఇదంతా కూడా త్రేతాయుగంలో ఉన్నటువంటి యొక్క నడిచినటువంటి యొక్క వాతావరణం నుంచి ఈ యొక్క దర్బార్ ఈ కోటంతా కూడా నిర్మించబడి ఉంది.
ఎంత పెద్ద కోట అండి నిజంగా.
సుమారుగా ఇంచుమించుగా ఇది ఒక 10 ఎకరాల సంబంధించినటువంటి యొక్క కోట అని చెప్పచ్చు.
బా
అయితే ఈ యొక్క జనక మహారాజు గారికి సంతాన ప్రాప్తి లేకుండా ఉన్నప్పుడు ఆయన పరమేశ్వరుని కోరంగా వెంటనే అమ్మవారు ఈ రకంగా భూమిలో దొరికేసరికి ఆయన అపురూపంగా పెంచుకొని చివరికి ఈ యొక్క మహల్తో పాటు ఒకటే కుమార్తె కాబట్టి తన కుమార్తెకు ఉన్నటువంటి దారాదత్తం చేయాలనే ఉద్దేశంతో తన ఆస్తి అంతా కూడా ఈ మిథిలా నగరాన్ని, ఈ యొక్క కోటని, దర్బార్ని, అదేవిధంగా ఈ యొక్క మిథిలా నగరం అంతా కూడా ఆయన రాముల వారికి దారాదత్తం చేసి చివరికి ఆయన ఇక్కడ నుంచి దగ్గరున్న ప్రదేశంలో వెళ్ళి ఒక కుటీరంలో ఆయన నివాసం ఉన్నారట.
ఓ ఇచ్చేసారా? ఓ ఇదంతా వదిలేసి ఇంకా ఇచ్చేసారు.
అంటే కన్యాదానంగా వచ్చినప్పుడు అంతటి సాక్షాత్తు శ్రీరాముల వారికి ఎంత ఇచ్చినా తక్కువైన ఉద్దేశంతో ఆయనకు అంతటి యొక్క సంపద అంతా కూడా దారాదత్తం చేసిన ప్రదేశం అట. కాబట్టి జనక మహారాజు గారి యొక్క దర్బారు, మిథిలా నగరం, ఇక్కడ జానకి అమ్మవారు పుట్టినటువంటి ఒక ప్రదేశం కాబట్టి ఈ యొక్క దేవాలయాన్ని జానకి మందిర్ అంటారు. సో ఈ యొక్క జనక్పూర్లో మెయిన్ టెంపుల్ ఇది.
ఓ
దీంతో పాటు రామాయణానికి సంబంధించి, జానకి అమ్మవారికి సంబంధించి, అదేవిధంగా ఎన్నో విశేషమైనటువంటి క్షేత్రాలు చాలా ఉన్నాయి జనక్పురిలో.
ఈ ప్రాంతం అంతా కూడా
ఈ ప్రాంతం అంతా కూడా దగ్గరలో ధనుషాధామం, ధనుసును విరిచిన ప్రదేశం ఉంది. సో చాలా చూడదగ్గ ప్రదేశము కాబట్టి ఇదంతా కూడా మన ఇండియన్ కల్చర్ లానే ఉంటుంది.
స్వయంవరం. అవునండి, చూస్తే మాత్రం అలాగే అనిపించింది.
మనకు ఇండియా దగ్గర బార్డర్ లో ఉంటుంది. ఒకప్పుడు ఇదంతా కూడా భరతవర్షం, భరతఖండం, జంబూ ద్వీపమే కాబట్టి ఇక్కడ యొక్క క్లైమేటికల్ కండిషన్స్ కానీ, జనాలు కానీ, వారి యొక్క ఫేస్ కలయికలు కానీ ఇవన్నీ మనలానే ఉంటాయి.
ఆచార వ్యవహారాలు. అవును.
nepal లో మనం ఖచ్చితంగా చూడవలసినటువంటి యొక్క ప్రదేశాల్లో ఈ జనక్పూర్ కూడా ఒకటి.
జనక్ మహల్ ఒకటి. Thank you so much అండి. చాలా క్లియర్ గా అంటే రెండు ముక్కల్లో చెప్పారు.
జై శ్రీరామ్.
ఖచ్చితంగా అందరూ చూడాల్సిన ప్రదేశం ఇది. Thank you Bharat గారు, నమస్కారం. సో చూసారు కదా ఎంత నిజంగా బ్యూటిఫుల్ గా అనిపిస్తుందండి, కన్నుల విందుగా ఉందన్నమాట. చుట్టూ అసలు ఎంత చూసినా ఇంకా ఇంకా మిగిలే ఉందన్నట్టు. మొత్తం 10 ఎకరాలంట కంప్లీట్ గా. సో ఇంకా కొంచెం డీటెయిల్డ్ గా మీకు చూపిస్తాను. లోపల అమ్మవారి మందిరం కూడా ఉంటుంది జానకి అమ్మది, వెళ్ళి చూద్దాం.